శ్రీ ramanasramalekhalu 50వ లేఖ. సర్వమంటే ఏమిటి? 5/7/1946. నేటికి 3 రోజుల నుంచి కొత్తగా వచ్చిన ఒక యువకుడు భగవానులను ఏవో ప్రశ్నలు వేస్తూ విధి విరామం లేకుండా బాధిస్తూ ఉన్నాడు. శ్రీవారు ఎంతో సహనంతో తమ బోధను విశదీకరిస్తూనే ఉన్నారు. ఈ ఉదయం 9 గంటలకు మళ్ళీ మొదలుపెట్టాడా యువకుడు.
సర్వం తానే అంటారే, ఆ సర్వం తానుగా భావించడం ఎలా? సర్వం అంటే ఏమిటి? నీవెవరు? నీవు ఎవరో ముందు చెబితే సర్వం సంగతి ఆలోచిద్దాం. ఇన్ని ప్రశ్నలు ఇన్నాళ్ల నుంచి అడుగుతున్నావు, కానీ నీవు ఎవరు అన్న నా ప్రశ్నకి ఇంతవరకు జవాబు ఇవ్వవే. నీవెవరో ముందు చెప్పి ఆ తర్వాత సర్వాన్ని గురించి ప్రశ్నించు, నేను జవాబు ఇస్తాను. నా ప్రశ్నకు జవాబు చెప్పే ప్రయత్నమే లేదు. అసలు నీవు ఎవరివో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఈ ప్రశ్నలు రావు. ఆ ప్రయత్నం విడిచి ఏ ప్రశ్న వేద్దామా అని యోచిస్తూ ఉంటే అంతులేని ప్రవాహంలాగా పోతూనే ఉంటుంది. దీనికి ఎల్లా అంతులు లేవు. తన్ను విసారించి తెలుసుకుంటేనే శాంతి ఉంది, కానీ తన్ను విడిచి వారు ఎలా ఉన్నారు, వీరెలా ఉన్నారు అని ప్రశ్నిస్తే ఏమి లాభం? ఇదంతా వృధా ప్రయాస. తన్ను తెలుసుకోవడానికి గురువు సాధన వద్దా? నీకు గురువెందుకు, సాధన ఎందుకు? నీకే అన్నీ తెలుసు అంటావే, ఇక గురువెందుకు? చెప్పింది వినవు, గురువేం చేస్తాడు? చెప్పిన త్రోవన పోతే కదా గురు సహాయం. సాధన అంటావు, దేనికి సాధన? ఏ సాధన? ఎన్ని ప్రశ్నలు? ఏదో ఒక త్రోవన పోవాలి, కానీ ప్రశ్న పరంపరలో ఉరుకులు పెడితే లాభం ఏముంది? నీవు తింటే కడుపు నిండుతుందా? వేరొకరు తింటే కడుపు నిండుతుందా? వారెలా, వీరెలా, అదెలా, ఇదెలా అంటూ ప్రశ్నలతో కాలం గడిపితే ప్రయోజనం ఏమిటి? మెదలకుండా తన స్థితిలో తానున్నట్లు ఉంటుందా ఈ ప్రసంగ సుఖం? తన్ను విడిచేది ఏది సుఖం, ఏది సుఖం అంటూ ఆకాశం భూమి అంతా వెదికేది, ఈ తిరిగే ఈ అడిగే నేనెవరు అని ముందు ప్రశ్నించుకోవాలి. ఇలా తన్ను తాను ప్రశ్నించుకుంటే మరి ప్రశ్న రాదు. జీవుడికి కర్మ ఎలా వచ్చింది? అసలు జీవుడంటే ఎవరో ముందు నిర్ణయిస్తే కర్మ ఎలా వచ్చిందో తర్వాత చూసుకుందాం. జీవుడంటే ఏమిటో తెలియదు. ఆ జీవుడికి కర్మ ఎలా వచ్చింది? ఆ కర్మ జీవుడికి అంటి ఉందా, దూరంగా ఉందా? ఇవి ఆలోచనలు. ఈ బయటికి విజృంభించే మనస్సును అంతర్ముఖం చేస్తే ఈ గొడవలన్నీ ఉండవు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.